జాయిన్ అయ్యారు మనతోటి తెలుగుదేశం పార్టీ నాయకులు విజయ్ కిరణ్ గారు. గుడ్ మార్నింగ్ అండి. మీ వాయిస్ మ్యూట్లో ఉంది, ఒకసారి అన్మ్యూట్ చేయండి.
వినపడుతుందండి?
యా విజయ్ కిరణ్ గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జంపింగ్లు స్టార్ట్ అవుతున్నాయి అని అనుకోవచ్చా?
గుడ్ మార్నింగ్ అండి బ్రహ్మనాయుడు గారు, మీకు, హనుమంత్ రెడ్డి గారికి, రవికిరణ్ గారికి, అందరికీ, ప్రైమ్ నైన్ ప్రేక్షకులు అందరూ కూడా శుభోదయం అండి. అన్న ఎట్లా ఉన్నారు హనుమంత్ రెడ్డి గారు?
Good good brother, congratulations.
Very thank you. ఇది ఇప్పుడు ఒక వాస్తవాన్ని ఒప్పుకోవడానికి మనుషులు అన్నాక సిద్ధపడాలి. మనం చేసిన తప్పులు, జగన్మోహన్ రెడ్డి గారు 19 నుంచి 24 వరకు చేసిన తప్పుల్ని ఏ తప్పు చేయలేదు మేము అనేటువంటి ఒక మిత్తులో ఉన్నారు. ఒక పొర కమ్మేసింది. ఆ పొర నుంచి బయటకు వస్తే కానీ వీళ్ళకి వాస్తవాలు తెలియదు. ఇప్పటికి కూడా ప్రజల్లోకి అసలు ఏం జరిగింది, ఎందుకు నష్టపోయాం, ఒక చిన్న ఎగ్జాంపుల్. వీళ్ళు ఇంకా ఆ మాయలో నుంచి బయటపడలేదంటే ఒక చిన్న ఎగ్జాంపుల్. వాళ్ళు చేసిన ప్రతిదీ రైట్ అనుకుంటున్నారు. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు రివ్యూ పెట్టారు ఈ ఎమ్మెల్సీలకు సంబంధించి. దాంట్లో మొదటి వరుసలో ఉన్న వ్యక్తి ఎవరంటే అనంతబాబు ఎమ్మెల్సీ.
ఓకే.
ఇంకా అసలు మీరు అంటే వీళ్ళు ఏ ఏ వర్గాలైతే జగన్మోహన్ రెడ్డి గారికి అండగా దండగా ఉన్నాయో ఆ వర్గాల యొక్క ఆత్మగౌరవాన్ని చంపేసిన వాళ్ళు, వాళ్ళని అసాసినేట్ చేసిన వాళ్ళని కూడా ఇంకా నువ్వు ముందు పెట్టుకొని రివ్యూలు చేస్తుంటే నిన్ను వెంట పెట్టుకొని నెత్తిన పెట్టుకొని తిరిగిన ఆ కమ్యూనిటీస్ ఏ విధంగా రియాక్ట్ అవుతాయి అనేది రిజల్ట్. ఇప్పుడు అంబేద్కర్ గారి పేరు తీసేసి జగన్మోహన్ రెడ్డి గారి పేరు పెట్టుకోవటం ఆ రిజల్ట్. పిచ్చి మంది మద్యం వల్ల వేల మంది చనిపోయి మంచాల పాటున పట్టడం వల్ల వచ్చిన రిజల్ట్ అది. అంతేకాకుండా కరెంటు బిల్లులు విపరీతంగా పెంచడం వల్ల వచ్చిన రిజల్ట్ అది. రాజధాని లేకుండా చేసినందుకు వచ్చిన రిజల్ట్ అది. అంటే అనేకమైన అభివృద్ధి లేకుండా కనీసం రోడ్డు పైన ఒక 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 అతను భార్యను హాస్పిటల్ చేర్చి డబ్బుల కోసం ఇంటికి వెళ్తే గుంతల రోడ్లో పడి చనిపోయినటువంటి దానికి వచ్చిన రిజల్ట్ అది. ఇవన్నీ మనం చూసుకోవాలి. కానీ ఇప్పటికి కూడా పోలవరం, నిజంగా పోలవరంలో చంద్రబాబు నాయుడు గారు ఏదన్నా అవినీతి చేస్తుంటే 5 సంవత్సరాల కాలంలో మీరు దాన్ని పట్టుకోవచ్చు కదా, దానిపైన చర్యలు తీసుకోవచ్చు కదా. అక్కడే అర్థమవుతా ఉంది మేము ఏ విధమైనటువంటి తప్పు చేయలేదు అని. అందుకని వాస్తవాన్ని గ్రహించాల్సిన బాధ్యత ఒక రాజకీయ పార్టీగా ఖచ్చితంగా ఉంటుంది. మేమైతే ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, ప్రతిపక్ష పార్టీ డెమోక్రసీలో ఉండవలసిందే. ఆ పార్టీని ఏదో అంతం చేయడం ద్వారా మేమేదో రాజకీయ పబ్బం గడుపుకోవాలటువంటి ఉద్దేశం మాకు లేదు. మేము ఎప్పుడు కూడా why not 175 మేము అనలేదు, ప్రజలు అన్నారు. Why 175 అని ప్రజలు అన్నారు.
మీకు 175 ఇవ్వాలి అనేటువంటి దాని మీద వచ్చినటువంటి రిజల్ట్ ఇది. కాబట్టి ఇప్పుడు వాస్తవాలు గ్రహించాలా, జరిగిన తప్పులు మీరు చూడండి. తెలుగుదేశం పార్టీగా ఒకరో ఇద్దరు ఏమన్నా అత్యుత్సాహం చూపినా బై అండ్ లార్జ్ మేము జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడు విమర్శించలా. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కార్యక్రమాలు విమర్శించాం. రేపు రాబోయే రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పులు విమర్శిస్తాం తప్ప జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించాం. ఎందుకంటే ఇప్పుడు వ్యక్తిగతంగా దూషించడం అనేది తెలుగుదేశం పార్టీ నైజం కాదు. మేము ఖచ్చితంగా నిర్మాణాత్మకంగా ఉంటాం, ఇప్పుడు ఇంకా బాధ్యతగా ఉంటాం. గతంలో అన్నా ఏదన్నా ఆవేశపడి మాట్లాడి ఉండొచ్చు, కానీ అధికారం వచ్చినాక ఇంకా బాధ్యతగా ఉంటాం. ఎవరిని కూడా వ్యక్తిగతంగా టార్గెట్ చేయం, వారు చేసిన కార్యక్రమాలపైనే మేము టార్గెట్ చేస్తాం. ఎవరన్నా అట్లా అత్యుత్సాహం పరిచినా వారికి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ వారిని అట్లా చేయకూడదని ఏ పద్ధతిలో పోవాలి. ఎందుకంటే మనం చూసామండి, వాళ్ళ పార్టీ వాళ్ళు కాకుండా ఎక్స్ట్రా ప్లేయర్స్ ఉంటారు కదా, క్రికెట్లో ఎక్స్ట్రా ప్లేయర్స్ ఉంటారు, వాళ్ళ మ్యూజిక్ ఎక్కువైంది 5 సంవత్సరాలు తెలుసు కదా.
అవును,
ఇంకా ఎక్స్ట్రా ప్లేయర్స్ శ్రీరెడ్డి దగ్గర నుంచి పంచ ప్రభాకర్ దాకా పార్టీకి సంబంధం ఉందని నేను అన్నా, కానీ పార్టీ ఎప్పుడు వాళ్ళని ఖండించలేదు కదా, వాళ్ళ గన్మ్యాన్లు ఇచ్చింది కదా.
ఖండించలేదు. అవును అవును.
అందుకని అటువంటి తప్పులు మేము చెయ్యం. 19 నుంచి 24 వరకు ఏ విధంగా అధికారంలో ఉంటే ఏ విధంగా చేయకూడదు అనేటువంటి ఎగ్జాంపుల్స్ మాకు క్లియర్గా మా కళ్ళ ముందు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా అటువంటి తప్పులు చేయము. ఇక రాజకీయ పార్టీలు అధికారం ఉన్నప్పుడు మారేవాళ్ళు, రేపొద్దున అధికారం వస్తుందన్నగా మారేవాళ్ళు, ఇవన్నీ రాజకీయ ప్రక్రియలో మనం అనేక సార్లు చూస్తూ ఉంటాం. అయితే వారికి ఎంతవరకు ప్రయారిటీ ఇవ్వాలి, ఉన్న పార్టీ క్యాడర్ని ఏ విధంగా సాటిస్ఫై చేయాలి, వచ్చిన వాళ్ళని నిజంగా వచ్చేవాడు కేవలం అధికారాన్ని అడ్డు పెట్టుకొని లేదా అధికారం కోసమే వచ్చేవాడా, లేదు అక్కడ నిజంగా బాధింపబడ్డాడు వస్తున్నాడు అనేది ఖచ్చితంగా ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీ నిర్ణయించింది. అయితే ఇందాక రవికిరణ్ గారు కూడా చెప్పినట్టు ఎవరిని పడితే వాళ్ళని తీసేసుకొని క్యాడర్ మధ్య డిస్టర్బెన్స్లు క్రియేట్ చేసి, ఎందుకంటే ఇప్పుడు క్లియర్ కట్గా ఇప్పుడున్నటువంటి టీం మొత్తంతో పోరాడితే మాకు వచ్చిన రిజల్ట్ అది. అంటే వాళ్ళ వల్ల మాకు కొత్తగా వచ్చేది ఏమి లేదనేది మీకు అర్థమవుతా ఉంది. ఉన్న టీము చాలా పర్ఫెక్ట్ అయిన టీము. ఈ టీంతో మేము బ్యాటింగ్ చేస్తాం, ఈ టీంతోనే మేము గెలవబోతా ఉన్నాం, గెలిచాము, గెలవబోతా ఉన్నాం కూడా. కాబట్టి కొత్తగా వచ్చే వాళ్ళ విషయంలో మాత్రం ఖచ్చితంగా ఆచితూచి మాత్రమే నిర్ణయం జరగబోతా ఉంటుంది. మేమైతే ఒక తెలుగుదేశం పార్టీగా, రాజకీయ పార్టీగా ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష పార్టీ ఉండాలని కోరుకుంటా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో లాగా అసెంబ్లీ
అంటే మీరు ఉండాలని కోరుకున్నప్పటికీ కూడా వారికి ప్రతిపక్ష హోదా లేదు కదా అసెంబ్లీలో.
పార్టీ ఉండాలి కదా, హోదా లేదు, పార్టీ ఉండాలా.
అవును, ఓకే.
ఎందుకంటే ఇప్పుడు అన్ని 100కి 100% ఏ ప్రభుత్వంలో కూడా అన్ని కరెక్ట్గానే ఉంటాయి అనేది ఎవరూ చెప్పలేము. కొన్ని కొన్ని స్థానికంగా కొన్ని అసెంబ్లీలో
అవును అవును. సో ప్రభుత్వంలో ఉన్న లోపాలు ప్రశ్నించడానికి ఖచ్చితంగా ప్రతిపక్ష పార్టీలు ఉండాలని మీరు కోరుకుంటున్నారు.
ఉండాల్సిందే. ఇప్పుడు వైసీపీతో ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు చేసిన తప్పుల్ని చెప్తే అదేదో రాజకీయంగా చూశారు తప్ప మేము తప్పు చేశాము, ఈ తప్పు వల్ల ప్రజలు నష్టపోతా ఉన్నారనే భావనలో వాళ్ళు లేరు. ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్టే చూడండి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇప్పటికి కూడా హనుమంత్ రెడ్డి గారు దాన్ని వెనకేసుకొస్తా ఉన్నారు మంచి యాక్ట్ అని. ఇప్పుడు ఏ యాక్ట్ మంచిది చెడ్డది అనేది ప్రజాభిప్రాయం మీద ఆధారపడి ఉంటది. ప్రజలు ఆ యాక్ట్ వద్దనుకుంటున్నారు, ప్రజలు వద్దనుకున్నాక మనం అసలు ఎట్లా దాన్ని ముందుకు
అది
అంటే మీరు
తీసుకెళ్తాం?
వద్దనే దానికి ఏం చెప్పినారో అది చెప్పండి. ఐవీఆర్ఎస్ కాల్స్ ఒక్కసారి ఐవీఆర్ఎస్ కాల్స్ ఇప్పుడు వినిపియండి బ్రదర్. ఈ విధంగా ఐవీఆర్ఎస్ కాల్స్లో ఏ విధంగా చెప్పారో, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏ విధంగా చెప్పారు, ఈ విధంగా మరి ఇప్పటికి కూడా ఇంకా మీరు దాన్ని నమ్ముతా అదే ప్రజలు, నేను చెప్తా వినండి.
మీరు ఒక పని చేయండి హనుమంత్ రెడ్డి మీరు అదే లైన్ లో ఉండండి. మీరు రాబోయే ఎన్నికల్లో కూడా హనుమంత్ రెడ్డి గారు రాబోయే ఎన్నికల్లో కూడా మీ ప్రధాన ఎజెండా ల్యాండ్ టైటిలింగ్ యాక్టే పెట్టుకోండి.
ఇప్పుడు ఎలా ఉంటుందంటే బురద జల్లేటప్పుడు ఎదుటోడు చెప్పేది మాత్రమే వింటూ ఉంటారు. ఫోన్లో చెప్పేది అవతల ప్రశ్నించే అధికారం ఉండదు కదా వాళ్ళకు.
ల్యాండ్ టైటిలింగ్ నేను చెప్తానండి. ఇప్పుడు బ్రహ్మనాయుడు గారు నేను ఒక క్వశ్చన్ చెప్తాను.
ఫోన్ వస్తే ఐవీఆర్ఎస్ కాల్స్లో ఫోన్ వస్తాయి.
ల్యాండ్కి సంబంధించిన సమస్య వస్తే ఎంతమంది హైకోర్టుకి వెళ్ళి వాదించగలుగుతారు చెప్పండి?
విజయకిరణ్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, దీని మీద ఉండండి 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 సార్, ఒక్క నిమిషం ఉండండి అంటున్నా.
హనుమంత్ రెడ్డి గారు
మీ పక్కన
one by one, one by one.
ఒక ల్యాండ్ ఇష్యూ వచ్చినప్పుడు, లోకల్ కోర్టు కాకుండా హైకోర్టుకి వెళ్ళేటువంటి శక్తి ఎంతమందికి ఉంటుంది చెప్పండి.
ఉండే రవికిరణ్ గారిని అడగండి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఏందో కనుక్కోండి, దాన్ని మీరు ఏ విధంగా రద్దు చేస్తారో చెప్పండి.
అధికారుల మీద మా ఆస్తులన్నీ కూడా తీసుకెళ్లి అధికారులకు అప్పగించి మేము కళ్ళ పెట్టుకుని చూడాలా?
ఊరికే ఎలాగా చెప్తే ఎలాగా? అదే
హైకోర్టు దాకా ఎంతమంది వెళ్ళగలుగుతారు?
అదే అదే హైకోర్టు వెళ్తారా ఇంకోటి వెళ్తారా, ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది తెలుసుకోండి ముందు.
అంటే 5 సంవత్సరాలు దోచుకున్న డబ్బు ఉంది కాబట్టి మీరు వెళ్ళగలుగుతారు. సామాన్య ప్రజలు 5 సంవత్సరాల పాటు హైకోర్టుకి ఎలా వెళ్ళగలుగుతారు?
దాని మీద మీరు ఏం ప్రచారం చేశారో ఐవీఆర్ఎస్ కాల్స్ వినిపించండి అంటున్నా. మీరు వినిపించిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద ఏ విధంగా వారం రోజుల లోపల ఏ విధంగా వినిపించారనే విషయం నేను తెలుగుదేశం పార్టీ నికార్సైన కార్యకర్తవే కదా, నికార్సైన నాయకునివే కదా, అవి ఏ విధంగా వినిపించారో అది తప్ప ఒప్ప అని నిరూపించండి అంటున్నా.
నేను అడిగే క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి. నేను అడిగే క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి. ఖచ్చితంగా మేము చెప్తా ఉన్నాం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ప్రజలకి ప్రజా వ్యతిరేకమైనటువంటి నిర్ణయం. ఆ నిర్ణయాన్ని చంద్రబాబు నాయుడు గారి మొదటి సంవత్సరంలోనే దాన్ని ప్రజలకు ఉన్నటువంటి ఇబ్బందిని తీసివేసినటువంటి పరిస్థితి.
అలా మాట్లాడితే ఎలాగా?
Right right right
straight గా ఒక్క క్వశ్చనే, ఒక question.
Land titling act గురించి మీరు
హనుమంత్ రెడ్డి గారు క్రాస్ టాక్ వద్దు, పాయింట్ చెప్తాను, దానికి మీరు చెప్పండి, నేను సైలెంట్గా ఉంటాను. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లో ఉన్న ప్రకారం నా ఆస్తికి సంబంధించిన ఒక వివాదం వస్తే అది అధికారులు ఎంతవరకు దానికి న్యాయం చేయగలుగుతారు, పాయింట్ నెంబర్ 1. రెండోది, ఆ నిర్ణయం పైన లోకల్ కోర్టులు కాకుండా హైకోర్టుకి వెళ్ళి ఎంతమంది పోరాటం చేయగలుగుతారు మీరు చెప్పండి. హైకోర్టుకి వెళ్ళటం మామూలు విషయమా?
అదే మీ ఇలాంటి హైకోర్టుకి వెళ్ళాలని చెప్పడమే తప్పు అంటున్నా.
హైకోర్టు అడ్వకేట్స్ ని
దానికి సంబంధించిన అధికారులు, దానికి సంబంధించిన ఒక కమిటీ ఉంటుందని చెప్పారు. ఇట్ట అసత్య ప్రచారాలు చేస్తే మీరు అధికారంలోకి వచ్చారంటున్నా.
అధికారులు ఏమన్నా దేవుళ్ళా? అధికారులు ఏమన్నా దేవుళ్ళా?
అదే మీరు అక్కడ ఉన్నారు కదా, మీ పార్టీలో మీ ఎన్డీఏలో ఉన్నటువంటి పెద్దిరెడ్డి రవికిరణ్ గారిని చెప్పమని చెప్పండి.
అధికారులు కూడా తప్పు చేయరా? ఆ తప్పు చేసినప్పుడు ఏం చేయాలా? అధికారులు సైతం తప్పు చేసినప్పుడు ఏం చేయాలా? కోర్టుకి వెళ్ళాలా? కోర్టు అంటే ఎక్కడికి వెళ్ళాలా?
వద్దు వద్దు, ఒక్క నిమిషం వినండి.
హైకోర్టుకి
right
ఇప్పుడు ఏ విధంగా
మాత్రమే వెళ్ళాలని
right right.
వెళ్తున్నారో ఆ విధంగా చెప్పమని చెప్పండి.
లేదా? మీకు అవగాహన లేకపోయి ఉండొచ్చు, హనుమంత్ రెడ్డి గారికి అవగాహన లేకపోయి ఉండొచ్చు.
రవికిరణ్ గారిని చెప్పమని చెప్పండి. మీకు.